సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మన మా మామయ్య గారు ఇక్కడ బస్ స్టాండ్ లో ఉన్నారు, రెడీ అయి ఉన్నారు ఆఫీస్ కి వెళ్ళడానికి. బస్ ఇంకా రాలేదు. మమ్మల్ని చూసారు, మా దగ్గరకు వస్తున్నారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కాఫీ తాగడానికి వెళ్తున్నాను అనమాట. మా మామయ్య కనపడ్డారు, ఏమన్నా తాగుతారా అన్నారు. సాయి వద్దు అన్నారు. ఈ లోపే నేను కాఫీ తాగుతాను అనేసరికి వెళ్ళి తాపించమన్నారు. వెళ్ళి కాఫీ తాగుతున్నాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, డాడీ అయితే కాఫీ తాగేసి రాపోదుమా అన్నారు. ఇంకా జానుకి ఎక్కడ లేని సంతోషం అంతా కళ్ళల్లో కనిపించింది గాయస్. కాఫీ కానీ ఉంటే ఇంకా మనుషులు పక్కన ఎవరు ఉన్నారా లేదా అని కూడా కనపడరు. చూడండి, ఆవు కుర్తి నీళ్ళు ఎట్ట తాగుతుంది, ఆ విధంగా తాగుతుంది.
ఏంది నువ్వు అనింది?
అదే కుర్తి నీళ్ళు ఎట్ట తాగుతుంది, అట్ట తాగుతుంది అంటున్నా.
అంటే నేను బర్రెనా ఇప్పుడు? Hi hello guys, welcome back to our channel. This is saijaanuofficial. మీరు తమ్నేల్లోనే చూసుకున్నట్టయితే అర్థమై ఉంటుంది అనమాట. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే నా ప్రెగ్నెన్సీ Time ఒక రోజు అంటే ఎలా ఉంటాను, ఏం తింటాను, ఏం చేస్తాను అనేది ఈ రోజు వ్లాగ్ అయితే తీస్తాం. ఇప్పుడైతే మార్నింగ్ వాకింగ్ వచ్చాం ఫ్రెండ్స్. మార్నింగ్ వాకింగ్ వెళ్తాము, నైట్ వాకింగ్ వెళ్తాము. డైలీ ఇంతే, ఇది routine. Morning one and half hour, night one and half hour, లేకపోతే వన్ అవర్ వన్ అవర్ చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఏం తింటాము, ఏం చేస్తాము అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వాకింగ్ చేస్తామంటే ఇంటి దగ్గర నుంచి బైపాస్ వరకు వెళ్తాము. ఒకవేళ వీలుంటే ఆ పైకి కూడా వెళ్తాం ఫ్రెండ్స్. గాయస్, మీరు అనుకోవచ్చు ఎట్లా వాకింగ్ ఒకదాని వెళ్తావా, తోడు ఎవరన్నా వస్తారా అని. ఒకదాన్ని ఎందుకు వెళ్తాను, సాయి ఉన్నాడు, నాకు చిన్ను తోడు వస్తాడు ఫ్రెండ్స్ మార్నింగ్ ఈవినింగ్. అందుకని ఇంకా ఇద్దరం సరదాగా అలా నడిచి వెళ్ళి మళ్ళా అలా నడిచి వెళ్తా ఉంటాం.
A few moments later.
So friends so friends మీరు చూసుకుంటున్నట్టయితే సాయి టిఫిన్ తీసుకొని వచ్చాడు. ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను దోశ తింటున్నాను. మామూలుగా అయితే ఇంట్లో ఏది ఉంటే అది తినేస్తాము. ఇంకా ఇవాళ లేట్ అయ్యింది అనేసి దోశ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ టిఫిన్. ఫ్రెండ్స్, టిఫిన్ తినేసిన తర్వాత నేను ఒక గ్లాస్ పాలు అయితే తాగుతాను friends.
A few inches later.
Friends, tiffin అయితే చేసేసాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇప్పుడు టాబ్లెట్లు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడే కదా తిన్నాను, ఇంకా కాసేపు కూర్చొని టీవీ చూసి అలా తర్వాత వెళ్ళి ఇంట్లో పని అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పటికే జాను అయితే త్రీ టైమ్స్ వామిటింగ్ అయ్యిందంట.
పోయింది నుంచి.
నీరసం ఉంది నీరసం ఉంది అంటుంది జాను.
నువ్వు నిజంగా వీడియో తీస్తున్నావా? ఫ్రెండ్స్ నాకైతే ముందు వాంతులు లేవు ఫ్రెండ్స్, మొన్న మూడు రోజుల నుంచి మాత్రం వాంతులు అవుతున్నాయి.
బాత్రూమ్ కరిగిపోతే వాట్.
చిన్న పోనీ పోతుంది, నీకు నవ్వు వస్తుంది నాకు బాధ. కానీ
రెండు నిమిషాలు ఒకసారి, రెండు నిమిషాలు ఒకసారి.
ఫ్రెండ్స్ నిజంగా pregnancy ఉన్నప్పటి నుంచి అసలు నాకు వాంతులు అనేటివే లేవు. అసలు ఒక్కసారి కాదు కదా, అసలు కానే కాలేదు. మొన్నటి నుంచి మూడు రోజుల నుంచి వాంతులు అయితే విపరీతంగా అవుతున్నాయి. ఇప్పటికి ఫోర్ టైమ్స్ అయింది ఫ్రెండ్స్, ఫోర్ టైమ్స్.
ఈ రోజు అయితే ఇంకా ఎక్కువ అవుతున్నాయి కదా ఇప్పటికి.
నవ్వగాకు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడే తిని టాబ్లెట్స్ వేసుకొని కాసేపు కూర్చుంటానని చెప్పాను. కూర్చొని ఇంకా బోకులో ఉంటే తోమేశాను, ఒక పక్క అన్నం పెట్టేశాను, తర్వాత కూర చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం టెన్ థర్టీ అవుతుంది. ఆకలిగా అనిపిస్తుంది, ఏమన్నా తాగుతాం తిందామని. చూద్దురు రండి మీరు కూడా ఏమున్నాయి ఏమనేసి. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో ఎప్పుడైనా ఉన్నట్టుండి ఆకలైనా ఏమన్నా జ్యూసులు తాగాలన్నా కూడా ఇదో జ్యూస్లు అయితే ఒక కేసు తెచ్చి పెట్టేశాడు సాయి. అలాగే పన్నీర్ ప్యాకెట్, పాల ప్యాకెట్, చీనికాయలు, కమలాకాయలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే గుడ్లు ఉన్నాయి, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. ఇంకా మా అత్త అయితే ఇప్పుడు పన్నీర్ చేయమన్నారు, ఇంక ఇప్పుడు పన్నీర్ చేస్తాను. మళ్ళీ ఎందుకు ఊరికే బయటకు వెళ్ళడం, ఇంట్లోనే ఉంటే తీసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అనేసి అన్ని తెచ్చి పెట్టేశాడు. ఇప్పుడైతే నేను ఒక ఓఆర్ఎస్ జ్యూసు, పన్నీర్, ఎందుకంటే పన్నీర్ చేయమన్నారు కదా అందుకు పన్నీర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. పన్నీర్ అంటే కర్రీ కోసం కాదు, జస్ట్ ఫ్రై చేసుకొని తినేదానికి ఫ్రెండ్స్, అంతేను. అదే ఉప్పు మిరప్పొడి అలా వేసుకొని చేసుకుంటారు కదా, అలా చేసుకొని తినేదానికి అంతే. పన్నీర్ అందరూ పులుసులాగా చేసుకొని తింటారు ఫ్రెండ్స్, కానీ మా ఇంట్లో పులుసు తినరు, అందుకనేసి ఫ్రై ఫ్రై లాగా చేసుకొని తింటాము. నేను ఇలా ఎందుకు కోస్తున్నానంటే మనం తినేదానికి సన్న కోసుకోవాలి. కొంతమంది కొన్ని ప్యాకెట్లు ఎలా అంటే వాళ్ళే ఆల్రెడీ పీసెస్ పీసెస్ ఇస్తారు, కానీ హెరిటేజ్ ప్యాకెట్ మాత్రం అట్లా ఇవ్వరు, ఇలా ఇచ్చేస్తారు, మనం కోసుకోవాలన్నమాట. అందుకనేసి ఇప్పుడు నేను సన్నగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రిడ్జ్ లో పెట్టినాం కాబట్టి చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. బయట ఉండింటే మామూలుగా స్మూత్ గా ఉండింటది, కాకపోతే బయట పెడితే ఏమవుతుంది అంటే అంత బాగుండదు, చేసేటప్పుడు పొడి పొడి అయిపోతుంది. ఫ్రిడ్జ్ లోనే ఉండాలి ఇది. ఇంకా కొద్దిసేపు అట్లే చల్లగా అయిందంటే బాగా మెత్త మెత్తగా స్మూత్ గా ఉంటది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రై చేయడం అంటే అదేం దాంట్లో అవి ఇవి ఎర్రగడ్డ అవన్నీ ఏం వేసుకునేదిలా, ఊరికే నూనె వేసేసి చూడండి నూనెలో అట్లా అట్లా అంటే చాలా, ఎందుకంటే అవి కరుచుకుంటాయి ఫ్రెండ్స్, కరుచుకోకుండా చేసుకోవాలన్నమాట. నూనె లేదనుకోండి, నూనె మాత్రం కొంచెం ఎక్కువ ఉండాలి, నూనె లేకపోతే అవి పొడి పొడి అయిపోతాయి ఫ్రెండ్స్.
బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అవి మనం వేసుకున్నాం కదా ఫస్ట్, అలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మనము పసుపు, మిరప్పొడి, ధనియా పొడి, గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసుకొని ఇంతే ఫ్రెండ్స్. ఇంకొక టూ మినిట్స్ తీసేస్తే ఫ్రై రెడీ అయిపోతుంది.
A few inches later.
Friends నాకైతే ఆకలిగా ఉంది, అందుకనేసి ఇంక ఇప్పుడు జ్యూస్ తాగేసి తర్వాత ఆ పన్నీర్ అయితే తింటాను ఫ్రెండ్స్ నేను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు జ్యూస్ తాగేసాము, పన్నీర్ తినేసాం కదా, అది అయిపోయింది. ఇప్పుడు ఆఫ్టర్నూన్కి వచ్చేసి మనం పన్నీర్ కూర చేసుకుంటున్నాం అనమాట. అంటే ఇది పన్నీర్ కూర వచ్చేసి నాకు, మా అత్తకి, మా మామకు మాత్రమే. సాయి తినడనమాట పన్నీర్, ఇది పుట్టగొడుగుల కూర, అందుకనేసి సాయికి పులిహోర చేస్తాము, మేము వచ్చేసి పుట్టగొడుగుల కూర చేసుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడే దీన్ని తీయడంలో సాయి నాకు హెల్ప్ చేసినాడు అనమాట. అంటే ఇది ఓపెన్ చేయించింది సాయినే మొత్తము. చూస్తున్నారు కదా, దీంట్లో వాటర్ ఉన్నాయి, ఉప్పు వాటర్ అంటే ఇవి. అక్కడే షాప్ వాళ్ళని అడిగాను, అంటే నాకు తెలియదు ఫ్రెండ్స్ దీంట్లో ఇవి ఉంటాయని. అంటే అందరికి ఇవి తెలుసుంటాయి, కొంతమందికి నాలాగా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఉప్పు నీళ్ళు అంట. ఇంకా దీన్ని క్లీన్ చేసుకుందాం friends.
A few moments later.
Friends పొద్దునైతే దోశ చట్నీ తినేసాను. ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి పుట్టగొడుగుల కూర అన్నం అయితే తింటున్నాను ఫ్రెండ్స్. అదే తినాలి ఇదే తినాలని అని ఏం లేదు, నేను ఇంట్లో ఏది చేసేస్తే అది తింటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends.
Two hours later.
Friends ఇప్పుడైతే ఈవినింగ్ అయింది. ఇంతకు ముందే గ్లాస్ పాలు తాగినాను, అది వీడియో పెట్టడం మర్చిపోయాను, సాయి పనుకో అన్నాడు అందుకనేసి. ఇప్పుడైతే ఓఆర్ఎస్ జ్యూస్, ఇంకా చీనీకాయలు, ఇంకొచ్చేసి చిక్కీ ఫ్రెండ్స్, చిక్కీ ఇవైతే ఇప్పుడు తింటాను ఫ్రెండ్స్. పాలైతే రోజుకి త్రీ ఫోర్ టైమ్స్ తాగుతాను, అది వీడియో తీయడం మాత్రం మిస్ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు అనుకోవచ్చు ఏంటి ఈమె తినేది మాత్రమే పెడుతుంది, ఇంకా పని ఏదైనా చేసుకోదా, ఓన్లీ తింటానే ఉంటుందా అని మీరు అనుకోవచ్చు. అలా ఏం లేదు ఫ్రెండ్స్, ఇంట్లో పని చేసుకుంటా అంటాను తింటాను. కాకపోతే పని చేసుకునేది మొత్తం పెట్టినామంటే ఎక్కువ లాగ్ అవుతుంది, మన మీకు తెలుసు కదా మనము లాగ్ ఎక్కువ పెట్టాం మన videos లో ఏది, అందుకనేసి షార్ట్ అండ్ సింపుల్ గా ఏది అవసరమో అది మాత్రమే చెప్తాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈవినింగ్ టైం కాబట్టి మాకు ఫ్రీగా ఉంటుంది, అందుకనేసి నేను మా అత్త టీవీ ఆన్ చేసి ఒక టూ అవర్స్ ఓటీటీలో మూవీస్ కానీ వెబ్ సిరీస్ కానీ చూస్తూ ఉంటాం friends, horror movies, thrill.
Friends ఇప్పుడైతే నైట్ టైం సెవెన్ థర్టీ అయ్యింది. నేను టైం టు టైం తినేస్తాను, ఎందుకంటే ట్యాబ్లెట్స్ అందుకు వేసుకోవాలి కదా, అందుకు తినేసి మళ్ళీ ట్యాబ్లెట్స్ అవి వేసేసుకొని మళ్ళీ ఒక రౌండ్ వాకింగ్కి వెళ్ళాలి. ఇంకా డైలీ రొటీన్ ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ మార్నింగ్ వెళ్ళాలి కాబట్టి తినేసి వెళ్ళేసి వచ్చి త్వరగా పడుకొని మళ్ళీ మార్నింగ్ వాకింగ్ వెళ్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నేను వాడే ట్యాబ్లెట్స్ ఏంటేంటివంటే, ఇది మార్నింగ్ టైం వేసుకోవాలి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆఫ్టర్నూను, ఇది వచ్చేసి నైట్. ఇప్పుడు వేసుకోవాలి, ఇంకా వేసుకోలేదు, వేసుకుంటాను. ఇంకా నేను పాలు తాగుతాను అని చెప్పాను కదా, అదే ఇది ఫ్రెండ్స్ పాల పొడి. ఇది వచ్చేసి morning two spoons, night two spoons వేసుకోమన్నారు, ఆ ప్రకారంగానే వాడుతున్నాను. ఇవి వచ్చేసి ఓఆర్ఎల్ ప్యాకెట్స్ ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఎనర్జీ కోసం అందుకనేసి పెట్టారు madam. Morning one packet, night one packet చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మొత్తం టెన్ ప్యాకెట్స్ ఉంటాయి friends. Morning night daily one one తాగాలి. ఇంకా ఇది వచ్చేసి టానిక్, కొంచెము శక్తికి రక్తం పడేదానికనేసి టానిక్ ఇచ్చింది మేడము. ఫ్రెండ్స్ ఇవే ఫ్రెండ్స్ నేను వాడే మెడిసిన్ అయితే మొత్తం ఇదే. ఇంకా ఇప్పుడు తిన్నాను తినేసాను నేనైతే. ఇంకా ట్యాబ్లెట్ వేసేసుకొని కాసేపు ఆగేసి హాట్ వాటర్ తాగుతాను. హాట్ వాటర్ ఎందుకంటే మనం తినింది బాగా అరిగేదానికనేసి ఎయిత్ మంత్ నుంచి తాగమంటారు. ఇప్పుడు నేను తాగుతున్నాను. తాగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా ఉండేసి వన్ అవర్ వాకింగ్ అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, డైలీ చేసేది ఇంతే, ఇదే రొటీన్ డైలీ ఇంతే అనమాట. మార్నింగ్ లేయడం, వాకింగ్ అంతా ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe and don't forget it bell icon. ఇలాంటి మరిన్ని videos కోసం వెంటనే మన ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye. It's me Sai Jaanu official.